sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ మధ్యలో వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అంటే చెల్లె మ్యారేజ్ ఉండే 10 డేస్ నుండి అయితే పెట్టట్లేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చినాం. అయితే ఈరోజు లాగ్ ఏంటి అంటే ఇక్కడ తమ్ముడు ఒకటి warriar foundation అని అయితే ఒకటి స్టార్ట్ చేసిండు. ఈరోజు కూడా ఒకటి డొనేట్ చేసిర్రు. వాళ్ళ బర్త్డే, వాళ్ళు కూడా ఎవరో కాదు మా చెల్లె వాళ్ళు, అంటే కజిన్, వాళ్ళ బర్త్డే ఉండే. అయితే అవైతే ప్యాక్ చేస్తున్నాం. ఎట్లా చేస్తున్నామో చూడండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీ బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఏదైనా స్పెషల్ ఉంటే అనాథ పిల్లలకి ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ ఒకవేళ డొనేట్ చేయాలనుకుంటే ఈ మాకైతే కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ కూడా అందులో లింక్లో ఇస్తాను. కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే తమ్ముడే ఫుడ్కు అమౌంట్ అని ఎంత అమౌంట్ అని మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారో అంతమందికి మీరు అమౌంట్ అనేది ఆడ డొనేట్ చేసినట్లయితే వాళ్ళ కోసం ఫుడ్ తమ్ముడే అన్ని ఐటమ్స్ తీసుకొచ్చుకొని రెడీ చేసుకొని ఆ ఫుడ్ రెడీ చేస్తే డైరెక్ట్ మీరు వచ్చైనా పిల్లలకి ఇవ్వచ్చు. లేదంటే వీళ్ళని ఇవ్వమన్నా కూడా పిల్లలు అనాథ పిల్లలకి వాటర్ బాటిల్ అయినా ఫుడ్ అట్లా ఇస్తున్నారు. అంటే మీకేమన్నా పిల్లలకి హెల్ప్ చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ నెంబర్ ఇస్తే కాంటాక్ట్ చేయండి. ఈరోజు లాగా అదే, అది కూడా ఎవరు కాదు తమ్ముడు లోపల ప్రిపేర్ చేస్తున్నారు. ఈరోజు చెల్లమ్మ బర్త్డే ఉండే, రండి చూపిస్తా. దీపాలు చూపెట్టు. ఇక మా పనిలో మేము ఉన్నామంటే వీళ్ళు చూడు కుక్కలతో ఆడుతా ఉన్నారు. దీపు హాయ్ చెప్పు, తేజు హాయ్ చెప్పు. అగో మిన్ని చూడండి, మిన్నితోనే ఆడుతున్నారు. రెండు కలిపిరా ఫుడ్ అనేది ఆరబెడుతున్నా. ఎందుకు ఆరబెడుతున్నా అంటే దీన్ని పోపు రైస్ ఏమంటారు, లెమన్ రైస్, పులిహోర వేస్తున్నాం కాబట్టి ఫుడ్ అయితే ఫస్ట్ అది చల్లార పెడుతున్నాం.
పోపు రైస్ కాదు, పులిహోర.
మా వాళ్ళు అయితే బాగానే మంది ఉన్నారు కానీ వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ లేదు, అందుకే వాళ్ళని చూపించట్లేదు. హాయ్ చెప్పవా? అగో అక్కడ ఫైటింగ్ అయింది.
చేసి నేను ఒక్కొక్కటి పెట్టాము.
ఏంటిది? ఆవాలు జీలకర్ర సరిపోతుంది. ఇవి ఆవాలు జీలకర్ర ఎక్కువ ఎత్తారు కదా ఆవాలు.
పులిహోర అట. ఏం సార్? కలేమాకి
శనగపప్పు ఓకే.
ఏ తెంపుదాడా ఇటు అఖిల.
అది ఏంటిది కర్రీలలో వేసేదా?
ఏమో మరి నాన్న ఎవరు చెప్పారు నీకు ఇది?
ఇది కర్రీలలో వేసేది ఉన్నట్టుంది.
ఏ షాప్ అయినా
పచ్చిమిర్చి, ఆయిల్. ఇదేంటి రైసా?
మినపప్పు ఏది?
పప్పు రాలే, రైస్.
ఇదేంటిది?
మినపప్పు మిస్ అయిందా ఇప్పుడు?
ఇవే
నువ్వు మినపప్పు వేయలే, పల్లీలే తెచ్చిన. నువ్వు ఆడ లిస్ట్ ఏమున్నాయి, ఏం
ఇంకొక
2 kgs.
వచ్చేది చూడలేదా?
నేను చూడలే.
ఎంత పడ్డది కేజీ?
60.
60 రూపీసా?
మొన్న
ఫ్రెష్
మొన్న 60.
అంటే 6000 గంట?
ఇప్పుడు 9,000 8,000 నడుస్తుంది.
6000 అన్నట్టు క్వింటల్.
క్వింటలా? ఓకే. నా గట్.
పట్టుకురాపో. అది మిస్ అయింది, ఇది మిస్ అయింది, రెండు మిస్ అయినాయి.
2 kgs అన్నట్టు. ఇదో కేజీ, ఇదో కేజీ. లెమన్ రైస్.
అవి ఏంటి?
శొంఠి శొంఠి మిరియాలు ఏవి?
20.
మిరియాలు కూడా మిస్ అయినాయి.
ఏమి లేవు. నువ్వు ఏదైనా తెచ్చినావు.
మిరియాలు లేవు.
ఒకటే ప్యాకెట్, ఇంకోటి తీసుకురా.
రాసుకో మళ్ళీ ఏదేదో నోట్ చేసుకో మొబైల్లో.
సరిపోవు అవి మిరియాలు? 2 kgs ఎక్కువ పడతాయా?
కేజీ 2 కేజీలు ఉంటాయి కదా, కొన్ని దంచుదాం, కొన్ని వేద్దాం.
డైరెక్ట్ వేసుడు, కొన్ని దంచుడు.
కానీ గిదెందుకు వెజిటేబుల్స్లో వేసేది ఉన్నట్టు.
వస్తాం మనం. ఓ సాపి మన సాపు ఉంది కదా, అలా కొంచెం వేసి కొంచెం
అంటే అల్లం
అల్లం
అంటే దాని పీస్ ఆగుతుందా మరి? దాని పీస్ లాగా వస్తాయి, అల్లం ఆగుతుందా అలా పడుతుంది.
అవుతుంది పడుతుంది.
ఫుడ్ అయితే మొత్తం ఎండబెట్టినాం. దీన్ని పోపేసి పులిహోర చేయాలి.
ఇవన్నీ బాగా మాడుతుంది టక్కన, అందుకే తక్కువ హీట్లనే ఎత్తాను.
అవునా? పచ్చి పచ్చి రాక కొంచెం
రావు మన హీట్ ఆవాలు మనం పెట్టుకోమా, పెంచుకుంటాం కదా.
కొంచెం కూడా ఇట్లా వేడైంది.
అయితే వేడి అయితే నిన్న అన్ని పల్లీలు మాని మీరు అబ్జర్వ్ చేయలేవచ్చు.
అక్క ఇప్పుడు తీయద్దు అక్క వీడియోలు.
మినపపప్పు అంటే కంపల్సరీ వేయాలా మినపపప్పు?
నేను పప్పులు మంచిగా ఉంటాయి ఎత్తారు, అది సాదా అంటారు కదా, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు.
శనగపప్పు, మినపప్పు, పల్లి,
ఎవరు
పచ్చిమిర్చి, ఎండుమిర్చి.
రాలే
అంటే పచ్చిమిర్చి కంపల్సరీయా?
కంపల్సరీ అంటే ఎత్తారు. నేను చూసి
కరెక్ట్.
ఆల్రెడీ మాడుతున్నట్టున్నది అవి. స్మెల్ వస్తుంది, పప్పు స్మెల్ అయితే.
ఓళ్ళు
చించుతున్నావా? అంటే అట్లనే ఎంచుతున్నావా, తొడిమెలు ఎత్తున్నావా?
చించుకుంటాడు.
రాలే
కానీ పప్పు స్మెల్ వస్తుంది.
ఒకటి
తీసుకోవాలి.
మొత్తం వేసేయ్.
ఉప్పు బాగా అవుతాను మరి మనం అయితే
అవును, కారం
కారం ఉంటుంది, కారం
ఏం కాదు బ్రో, పడితే పడితే తీరా.
ఇవన్నీ మరి.
పప్పులది ఎంత కళ్యాణం
మా అమ్మకి ఏం వచ్చింది?
మా అమ్మకి ఎంపకొచ్చి కొంచెం ఎడ సరిపోదట అలా.
అమ్మకు కళ్యాణం బాగుండాలి.
ఇగో
అట్లే తెంపుతుంది కదా, అట్లే స్పీడ్గా తెంపు.
తెంపు, ఇంకా తెంపు.
ఏదిచ్చినా
తేజు
ఈ తమ్ముంది
తేజు తమ్ముంది కదా.
ఇది నువ్వు తిను, తమ్ముడు కొంచెం ఇస్తాను.
పోపు పులిహోర పోపు రెడీ.
అని షార్ట్ షార్ట్ బయట బయట తీయరండి.
కొంచెం కొంచెం అయితే ఇట్లా చేసుకుంటా కలుపుతాడు.
ఒక్కటిసారి కొంచెం కొంచెం వేద్దాం. ఏర్పడుతుంది.
బిల్లి లంగా.
ఆగు.
ఆ, ఇగో గిది.
నోట్స్ రాస్తుంది.
ఏయ్, ఇప్పుడు ఏయ్, కొంచెం సూప్ అయ్యి మంచిగా కాలుతుంది, ఇట్లా పడుతుంది.
ఇదేమో లంగసాన్లో పెట్టు. అది మీద పెట్టు, ఇగో గిది మీద పెట్టు.
అయినా పూసి ఏయ్.
ఇగో గిది, ఇగో ఇది లేని మీద పెట్టు, గిది మీద. అదేందా?
ఏయ్, దగ్గరగా.
ఇదేమో ఇగో ఇక్కడ పెట్టు.
ఆయిల్ జారిపోతుంది బాబు.
మీద.
జాగ్రత్త.
అది
ఆయిల్ పట్టుకుని దగ్గరగా ఒకసారి రైస్
దగ్గర
రైస్.
ఇది కూడా పెద్ద.
ఈ ముద్దలు వచ్చేసి
లడ్డు కట్టినా సగం.
లడ్డు కాదు నీకు.
నువ్వు నేను కాదు. దీన్ని చక్కగా మడత పెట్టిస్తున్నా.
నేనెందుకు ముట్టినా, మీరు ముట్టిరు నాకు అంటాడు. అబ్బా, మీరు మా అయ్య లెక్కనే ఉన్నారు ఇద్దరిద్దరే.
దగ్గర దగ్గర మడత పెట్టిస్తున్నా.
అని నేను పక్క మీద ఏదైనా మిస్టేక్ ఉన్నా పక్కన కాదమ్మా, తప్పు లేకుండా నా మీద వస్తాడు మా అయ్య.
చాలు.
మంచిగా వస్తాడు మా అయ్య కాదు.
నేను నీకే దొరుకుతాను.
నిజంగానే నా తప్పు లేకుండా వీళ్ళు ఎక్కడెక్కడ సామాన్లు పడేస్తే నేను వాళ్ళ లేదు కదా, నువ్వే పడేస్తావు అని పెడతా. అది లోటైతే మొత్తం నాదే ఉంటుంది అన్నట్టు. ఏది ఉన్నా ఏది కరెక్ట్ లేదు చూడాలి.
మమ్మీ ఎడబడేసేది ఎడబడేసిన
అట్లుంటది మా అక్కది.
ఏయ్, మొత్తం ఏయ్.
ప్రేమ లవ్. పక్కన నాకు ఎటు పని లేదు.
ఏయ్, మొత్తం ఏయ్, తోలు
అందులో అన్నం వేసి కలిపి ఇంట్లో.
అలాగే నా అన్నం వేసుకొని పొద్దున్న ఖరాబ్ అయ్యి కనుక్కోండి.
వీళ్ళు
అది మొత్తం
వీళ్ళంటే
కొద్దిగా అంతేనట్టు ఉంచు మా అమ్మ కలుపుకొని తింటదట.
కలుపుకొని మార్చింది ఇట్లా.
గిట్ల నిజంగానే.
వీళ్ళు మా బావ.
రూపాయికి.
ఇగో ఇల్లు
పిన్ని
ఇక అయిపోయింది, అయిపోయినాక ఆ.
ఏ వద్దులే, ఇలా
ఇది నాకు కావాలి.
ఏది నీకు కావాలి?
ఇది
గదెందుకు పెట్టినావు చార్జర్కి?
దగ్గర పెట్టినా.
బాగా.
20 మెంబర్స్ కంటే ఎక్కువ అయ్యేటట్టుంది నాకే తెలిసి.
అది పోయి నీళ్ళు చూసుకురా, ఎన్నిసార్లు పోవాలి నిన్న కడుపు నొత్తాంది.
ఆగు
పేరు రోజులు అవుతుంది. ఇది నాకు
నిజంగా నాకు అటు ఇటు తిరిగి తిరిగి వరకు నాకు కడుపు నొచ్చింది.
పని వీళ్ళు పేరు ఏంటది?
ఎక్కడ అనుకుంటున్నా.
ఏ,
ఇంకేమందది?
నీకు ఒక గుడ్డు తీసుకొచ్చి దింపేయాలి మమ్మక్క.
నువ్వు అది రైస్ ఎప్పుడు తెస్తావో కాదు, నువ్వు రైస్ ఎప్పుడు తెస్తావు?
గంట పెద్ద అయితే సరిపోదు మిగులుతుంది.
ఇక నేను పోతా.
ఇది క్లిక్ అయితే చాలు.
కాదు, నువ్వు రైస్ ఎప్పుడు తెస్తావు?
ఇది క్లిక్ కావాలని ఇంత కష్టపడతాను.
నేను పోతా. లడ్డు ఎప్పుడు తెస్తుందేమో నేను పోయే వరకు. మొన్న తెస్తా అంటే కదా.
ఏ
జాతరలు ఉన్నాయట, మొక్కులు ఉన్నాయట, పోవాలి తొందర. చూడు ఎన్ని రోజులు ఉన్నాడు ఇంట్లో.
భీమ్ బామ్ భీమ్.
అట్లా తీసుకో మాకు కూడా.
పెట్టేసి.
నాకు పెట్టరాదు, నేను తింటాను కాదు.
భీమ్
కొంచెం పెట్టు, బాగా
చూడు, పూలు వేసుకుంటే కరెక్ట్ ఉందా? ఉప్పు అది కలిసినాయా?
చాలా ఏది మంచిగా ఉంది. ఏది ఎక్కువ అవుతుంది.
సాల్ట్ ఇట్లా.
అన్ని మంచిగా ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది, నిజంగా సూపర్ ఉంది.
మియావ్. జాయ్.
లైటింగ్ పెడుతున్నా.
రైట్, అయిందా?
ఓకే డన్. ఇక వేయకు ప్లేట్లు.
ఇది తీసుకురారి.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
అనాథ పిల్లల కోసం రెడీ చేసిన ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అవును, కౌంట్ చేయరు. అనాథ పిల్లల కోసం అయితే ఫుడ్ రెడీ చేసినాం కదా, ఇందాక చూపెట్టింది కదా ఎట్లా రెడీ చేసినాము. ఎవరికైనా చేసుకోరు అనాథ కూడా చేయడానికని అది మొత్తం ప్రిపరేషన్ కూడా పెట్టినాం. అది కూడా వీడియో చేసిన.
9.
ఇదైతే ప్యాకింగ్ చేస్తున్నాం.
అక్క కొంచెం తక్కువ పెట్టాక సరిపోదు సరిపోదు అనిపిస్తుంది నాకు.
అవును.
మీరు ఒక్కొక్కటి ఏంగా తీసి మంచిగా వీడియో దాని దగ్గర మళ్ళీ వీడియో వాయిస్ వెయిటింగ్ చేస్తే మస్తు వస్తుంది.
లడ్డు
చూడండి ఇది స్పాన్సర్డ్ బై అక్షయ.
అయిపోయింది. నాకు అర్థమైంది, అర్థమైంది. నాకు నాలుగు.
ఈరోజు బర్త్డే అన్నట్టు ఎవరో కాదు, మా సిస్టరే. ఈరోజు అయితే ఫుడ్ అయితే అనాథ పిల్లల కోసం అని ఫుడ్ అయితే రెడీ చేయించి పిల్లల కోసం పంచుతున్నారు. ఇది ఫౌండేషన్ వచ్చేసి వారియర్ ఆఫ్ ఫౌండేషన్.
నాకు ఇంకోటి ఇయ్యుర్రు ఒకటి.
మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ నెంబర్ అండ్ లింక్లో ఇస్తా, కాంటాక్ట్ చేయండి.
అయ్యో, పిన్ని, నాకు ఇది ఒకటి పెట్టు.
ఏమైనా బర్త్డేస్ అయినా స్పెషల్ డే అంటే మీకు అనాథ పిల్లలకి హెల్ప్ చేయాలంటే అది బర్త్డేస్ కానీ మ్యారేజ్ డే కానీ ఇంకేమైనా స్పెషల్ డే కానీ లేదంటే మీకు ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకున్న ఈ warriar foundation మా వాళ్ళే చేస్తున్నారు, తమ్ముడు వాళ్ళు.
అన్న నేనే అన్నా అనుకుంటే. అరే, మా కొడిగిర్రా.
హాయ్ ఫ్రెండ్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా?
బాగుంది ఇది. అన్నది నాకు
ఫుడ్ డొనేషన్ చేసే వాళ్ళకి, హెల్ప్ చేసే వాళ్ళకి నిజంగా అందరికీ మనస్ఫూర్తి అందరికీ మంచి జరగాలి, అలా అనుకున్న పనులను జరగాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తి. అందరికీ ఆల్ the best. మా చెల్లెకైతే ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మాది వారియర్ ఆఫ్ ఫౌండేషన్ అదే టీం అందరు కలిసి అందరి అందరు హ్యాపీ బర్త్డే చెప్పరా?
ఏ, happy birthday, happy birthday, happy birthday Akshaya.
Akshaya, Akshaya happy birthday.
Hi Akshaya, మన warriar foundation నుండి నీకు మన టీం తరఫున హ్యాపీ బర్త్డే. అండ్ పర్సనల్ కూడా I wish you many more happy returns of the day Akshu.
Packing అన్నీ పడుతున్నాయి.
అది ఎత్తెత్తున్నావేంది పావుల ముఖం దానా?
ఇవి కూడా పొడుగు పెట్టపోయినా పడుతుండే కదా.
ఇంకా కొంచెం అయినాక అయితే ఫ్రీ ఉంటా.
చేసే పని మంచిగా చెయ్యి.
నీట్గా పెట్టు.
షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా? బాయ్.